anantapur నగరంలో జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర మైనార్టీ అధ్యక్షులు anantapur అర్బన్ ఇన్ఛార్జ్ దాదా గాంధీ, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శంకర్, పార్టీ సీనియర్ నాయకులు కాపు గాజుల వాసు, రాష్ట్ర మైనార్టీ అధికార ప్రతినిధి జాకీర్ హుస్సేన్, జిల్లా మైనార్టీ అధ్యక్షులు శర్మాస్వలి, మైనార్టీ ఉపాధ్యక్షులు షఫీ, నరసింహారెడ్డి తదితరులు పాల్గొన్నారు. శంకర్ మీడియాతో మాట్లాడుతూ రాజ్యాంగ నిర్మాతగా దేశంలోని అందరికీ సమన్యాయం, సమానత్వం అందాలనే ఉద్దేశంతో రాజ్యాంగాన్ని రచించి దేశాన్ని ప్రపంచంలో ప్రత్యేక గుర్తింపు తెచ్చే విధంగా చేసిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయాలను కొనసాగిద్దామని పిలుపునిచ్చారు.
కొనసాగిస్తాం కొనసాగిస్తాం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయాలను కొనసాగిస్తాం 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 డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయాలను కొనసాగిస్తాం కొనసాగిస్తాం.
ఎన్నికరా.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జై కాంగ్రెస్.
పోలార్ మే అట్లా పట్టుకొని అట్లా పోలార్ మే అట్లా పట్టుకొని అట్లా.
ఒక రాజ్యాంగాన్ని రచించినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా కాంగ్రెస్ పార్టీ శ్రేణులంతా కూడా యావత్ దేశ ప్రజలందరూ కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలతో పాటు ఈ దేశ ప్రజలందరూ కూడా ఆయన వర్ధంతిని ఘనంగా జరుపుకుంటున్నారు దేశవ్యాప్తంగా. డిసెంబర్ ఆరో తారీఖు, జనవరి పద్నాలుగో తారీఖు ఈ దేశానికి ఒక పండుగ రోజు. జనవరి పద్నాలుగు ఆయన పుట్టినరోజు, డిసెంబర్ ఆరో తారీఖు ఆయన మరణించిన రోజు. ఈ రెండు దినాల్ని దేశ ప్రజలందరూ కూడా క్షుణ్ణంగా భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు. ఈ దేశానికి, ఈ దేశంలో నివసించే ప్రతి పౌరుడు స్వేచ్ఛగా జీవించాలనే ఒక సదభిప్రాయంతో ఆయన ఈ దేశానికి ప్రపంచంలోనే లేని రాజ్యాంగాన్ని ఈ దేశానికి అందించిన ఘనత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిది. అటువంటి రాజ్యాంగాన్ని ఈ రోజున పాలకులు బీజేపీ వాళ్ళు, ఆర్ఎస్ఎస్ వారు కలిసి భారత రాజ్యాంగాన్ని అవమానపరుస్తూ ఉన్నారు. ఈ దేశంలో భారత రాజ్యాంగం అమల్లో లేదు, ఆర్ఎస్ఎస్ రాజ్యాంగం అమల్లో ఉంది. ఈ దేశంలో డిసెంబర్ ఆరో తారీఖున డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వర్ధంతాన్ని తెలిసి కుట్రపూరితంగా డిసెంబర్ ఆరో తారీఖున బాబ్రీ మసీదు కూల్చిన సందర్భాన్ని మనం గుర్తు చేసుకోవాలా. ఏమి ఈ దేశంలో మూడు వందల అరవై రోజులుంటే డిసెంబర్ ఆరో తారీఖు నాడే ఎందుకు బాబ్రీ మసీదు కూల్చారు మతోన్మాదులు అంటే, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి వర్ధంతిని ఈ దేశ ప్రజలు విస్మరించకుండా ఘనంగా జరుపుకుంటారు కాబట్టి దాన్ని మాపైసేయాలనే అభిప్రాయంతో, ఒక దురుద్దేశంతో డిసెంబర్ ఆరో తారీఖున బాబ్రీ మసీదు కూల్చినారు. ఈ సందర్భాన్ని యావత్ దేశ ప్రజలంతా గుర్తుంచుకోవాలని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా. అదేవిధంగా పద్నాలుగో తారీఖు ఆయన పుట్టినరోజు. ఆయన పుట్టినరోజు కూడా కేవలం ఈ దేశంలో ఆయన పుట్టినరోజు జరుపుకోకూడదనే దురుద్దేశంతోనే డాక్టర్ వెంకటాచలయ్య సుప్రీంకోర్టు ప్రధాన రిటైర్డ్ ప్రధాన న్యాయమూర్తి చేత ఒక కమిటీ వేసి భారత రాజ్యాంగాన్ని సమీక్షించాలని ఒక దుర్మార్గమైన ఆలోచనతో బీజేపీ ప్రభుత్వం ఆనాడు ఆయన అధ్యక్షత కమిటీ వేసింది. ఈ దేశ ప్రజలంతా కూడా భయంకరంగా తిరుగుబడితే అప్పుడు ఆ కమిటీ ఉపసంహరించుకున్న సందర్భాన్ని కూడా మనం ఈరోజు గుర్తు చేసుకోవాలి. అంటే ఈ దేశానికి భారత రాజ్యాంగాన్ని రచించి ఈ దేశ ప్రజల కోసం చేసినటువంటి ఒక మహానీయుని ఈ రోజు మర్చిపోవాలనే దురుద్దేశంతో ఇలాంటి కుట్రలు పన్నుతున్నారు. కాబట్టే భారత రాజ్యాంగాన్ని అవమానిస్తున్నారని మేము భావిస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ బతుకున్నంత వరకు ఇది జరగనీయమని మీ సందర్భంగా మేము హెచ్చరిస్తున్నాం. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పేరు ఈ భూమి ఆకాశం ఉన్నంత వరకు చిరస్థాయిగా ఉంటుందని ఈ సందర్భంగా మీ ద్వారా గుర్తు చేస్తా ఉన్నాం.